మీద కంప్లైంట్ ఇచ్చింది కాంగ్రెస్. కాకపోతే బీజేపీ మీద మీరు బ్లేమ్ చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ కూడా ఒకవైపు
కాంగ్రెస్ బీజేపీ వేరని మీరు అనుకుంటున్నారు, నేను అనుకోవట్లేదు. రెండు ఒకటే నేను అంటున్నాను.
వాళ్ళు,
బడాబాయ్ చోటాబాయ్ ఇద్దరి యొక్క మరి ఆలోచనకు అనుగుణంగానే ఈసీఐ నడుస్తుంది నేను అంటున్నాను.
ఎందుకంటే సీఎం గారి మీద కూడా నోటీస్ ఇచ్చారు, సమన్స్ ఇచ్చారు, సమన్ ఇచ్చారు.
ఏం నోటీస్ ఇచ్చారు? ఇవ్వని నోటీసులు ఇచ్చినట్టుగా అట్లా చిల్లర ప్రచారం చేసుకోవడం, దానికి మీడియా వంత పాడడం, అది మీ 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 అవగాహన. దాన్ని ఏం చేయలేదు, చేయగలిగింది కూడా ఏం లేదు. ఆయన ఇవ్వని నోటీస్ ఇచ్చినట్టు ప్రచారం చేసుకుంటాడు, బయట పోయి గొంతులు చించుకుంటాడు, అమిత్ షాను అరెస్ట్ చేస్తున్నాడని. షాడో ఫైటింగ్ అంటారు దీన్ని. నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడిచినట్టు చేస్తా, ఇద్దరం యాక్టింగ్ చేసి ఇద్దరం లాభపడదామని ఒక చిల్లర ప్రయత్నం తప్ప ఇంకోటి కానే కాదు. 100% ఎలక్షన్ కమిషన్ కనుక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ అయితే మోడీ మీద చర్య తీసుకోవాలి, రేవంత్ రెడ్డి మీద చర్య తీసుకోవాలి. వాళ్ళకు స్వాతంత్రం అనేది ఉంటే, స్వతంత్ర ప్రతిపత్తి ఉంటే, వెన్నుముకుంటే తీసుకోమని డిమాండ్ చేస్తున్నా. తప్పే ఉంది. ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు లేదా మాకు? అడగాలి కదా. Thank you. Yes Balu.
This is related to Krishank's issue.
Yes.
You said if the EC is independent, since administrative control of all government organs are with the election.
Not all government organs.
I mean, the police and...
Police, primarily police, law and order.
Yeah, right. I stand corrected. Law and order. Will you also be approaching the EC on this issue, or have you already approached the EC?
We've already approached the EC as well. The thing is, we're already, see, the matter is sub judice. We're already in a court of law. Our lawyers, like I said, have been fighting till 2 a.m. in the morning today. The matter is sub judice. But we'll also raise it with the EC again. We've raised it once, we'll raise it again, because the matter is serious. Forging a document, misleading the people in the course of an election is something which is extremely serious. So the Election Commission needs to free the person who is actually standing for the right. ఎవరైతే వాస్తవికమైన ఒరిజినల్ సర్క్యులర్ని బయట పెట్టారో, ముఖ్యమంత్రి చెప్పింది ఫోర్జరీ, ముఖ్యమంత్రి చేసింది ఫోర్జరీ అని చెప్పారో, ఆయనని జైల్లో పెట్టడం ఏంది, ఫోర్జరీ చేసిన ముఖ్యమంత్రి మీద చర్య తీసుకోకపోవడం ఏంది అనేది మా ప్రధానమైన విమర్శ లేదా డిమాండ్. Thank you.